గిట్టుబాటు ధరలు కల్పించి రైతన్నలను ఆదుకునేందుకు ప్రణాళికలు సిద్ధం చేసి ప్రభుత్వానికి ప్రణాళికలు పంపాలని జిల్లా సమీక్ష కమిటీ సమావేశం తీర్మానించింది. జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి రాంప్రసాద్ రెడ్డి అధ్యక్షతతో జిల్లా కలెక్టర్ సమిత్ కుమార్ ఆధ్వర్యంలో జిల్లా సమీక్ష కమిటీ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో Chittoor M P Duggumula Prasadarao, Chittoor M L A Gurajala Jaganmohan, Puthalapattu M L A మురళీమోహన్లు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లాలోని భూగర్భ జలాలను పెంపొందించుకునేందుకు చేపట్టవలసిన చర్యలపై అధికారులతో చర్చించారు. అలాగే జిల్లాలోని మామిడి రైతులను ఆదుకునేందుకు గిట్టుబాటు ధర కల్పించాలని, ఇందుకు తగిన ప్రణాళికను సిద్ధం చేయాలని కోరారు. అలాగే ఎమ్మెల్యే మురళీమోహన్ మాట్లాడుతూ గత సంవత్సరం మామిడి గుజ్జు పరిశ్రమల నుండి మామిడి గుజ్జు ఎగుమతి లేకపోవడంతో గుజ్జు పరిశ్రమలకే పరిమితమైందన్నారు. కావున తిరుమల Tirupati దేవస్థానం నందు భక్తులకు ఆ మామిడి జ్యూస్ను అందించేందుకు ప్రభుత్వమే పరిశ్రమల నుంచి కొనుగోలు చేసే విధంగా చర్యలు చేపట్టాలన్నారు. మధ్యాహ్నం భోజనం పథకానికి వినియోగంలోకి తేవాలని కోరారు. జిల్లాలోని మ్యాంగో బోర్డుతో పాటు రీసెర్చ్ సెంటర్ అందుబాటులోకి తీసుకురావాలని కోరారు. జిల్లాలోని రైతులు ఎదుర్కొంటున్న సమస్యలను చిత్తూరు జిల్లాలో తాత్కాలిక, దీర్ఘకాలికంగానూ పరిష్కారం చూపే విధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి దృష్టికి తీసుకువెళ్లాలని ఇన్ఛార్జ్ మంత్రి రాంప్రసాద్ రెడ్డిని కోరారు. కాణిపాకం వరసిద్ధి వినాయక స్వామి ఆలయం వద్ద ఆర్అండ్బి అతిథి గృహం నిర్మించాలని కోరారు. అలాగే జిల్లాలో జరుగుతున్న అభివృద్ధి పనులతో పాటు పురోగతిపై అధికారులతో పూర్తి స్థాయిలో సమీక్షించారు. ఈ సమావేశంలో జాయింట్ కలెక్టర్ విద్యాధరి, అటవీ శాఖ అధికారి భరణి, జిల్లాలోని అన్ని శాఖలకు సంబంధించిన అధికారులు పాల్గొన్నారు.
ఈ జిల్లా నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, సభాధ్యక్షులు జిల్లా కలెక్టర్ గారికి, అలాగే గౌరవులు గౌరవనీయులు పెద్దలు మన ఎంపీ గారికి, Puthalpattu శాసనసభ్యులు గారికి, అలాగే చిత్తూరు శాసనసభ్యులు గారికి, జేసీ గారికి, డిఎఫ్ఓ గారికి, అలాగే ఇక్కడికి విచ్చేసిన జిల్లా హెచ్ఓడీలందరికీ ధన్యవాదాలు. ముఖ్యంగా మనందరికీ తెలుసు, చిత్తూరు జిల్లా అంటే ఉన్న ఇరవై ఐదు జిల్లాల్లో గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రాతినిధ్యం వహిస్తున్న జిల్లా. ఏ రివ్యూలో అయినా, కలెక్టర్ల కాన్ఫరెన్స్ లో అయినా, ఏ హెచ్ఓడి మీటింగ్ అయినా కూడా ముఖ్యంగా ముఖ్యమంత్రి గారి కాన్సన్ట్రేషన్ అంతా ఈ జిల్లా మీదే ఉంటుంది. రెండు సార్లు ఇప్పటికే ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత కలెక్టర్ రివ్యూలో కూడా ప్రతి ఒక్కసారి ఇక్కడ ఏవైతే చర్చలు జరిగాయో ఆ విషయాల గురించి ముఖ్యమంత్రి గారు ఆరా తీయడం జరిగింది. దాంట్లో ముఖ్యంగా మామిడి రైతుల విషయంలో, అలాగే చిత్తూరు జిల్లాను హార్టికల్చర్ హబ్ చేసే విషయంలో చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఒక్కసారి కలెక్టర్ గారు అయితేనే, మాతోనైతేనే, స్థానిక శాసనసభ్యులు అలాగే ఎంపీ గారితో చర్చించడం జరుగుతూ ఉంది.
ముందు వ్యవసాయ అధికారులు అలాగే హార్టికల్చర్ అధికారులు చెప్పినట్టు ముఖ్యంగా ఈ జిల్లాలో చాలా మంది రైతులు మామిడి పంట మీద ఆధారపడి బతుకుతా ఉన్నారు. రాబోయే కాలంలో కూడా మామిడి పంటల్లో ఎవరైతే దిగుబడి విషయం ఒక ఎత్తు అయితే దిగుబడి వచ్చిన తర్వాత వాళ్ళ గిట్టుబాటు ధర ఏదైతే ఉందో ఆ గిట్టుబాటు ధర లభించేదో గగనమైతా ఉంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని తప్పకుండా ఈరోజు ఇక్కడికి ఎవరైతే అధికారులు, అలాగే శాసనసభ్యులు, అలాగే ఎంపీ గారు, కలెక్టర్ గారు, మేమందరం సమిష్టితో తప్పకుండా ఈ జిల్లాలో ఉన్న మామిడి రైతుల కోసం ముఖ్యమంత్రి గారి దగ్గరికి సమస్యను తీసుకొని పోయి ప్రాసెసింగ్ యూనిట్స్ ఏవైతే ఉన్నాయో అవైతేనేమి, ఎక్స్పోర్ట్ విషయంలో అయితేనే, అలాగే టీటీడీ విషయంలో కూడా ఏవైతే ఇక్కడ చర్చలు జరిగాయో అవన్నీ కూలంకషంగా ఒకసారి పరీక్షించి రాబోయే సంవత్సరానికన్నా మామిడి రైతుల యొక్క జీవితాల్లో వెలుగులు నింపేదానికి మా వంతు కృషి చేస్తామని సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం. అలాగే చిత్తూరు జిల్లాలో మనందరికీ తెలుసు, ప్రతి పనిలో కలెక్టర్ గారు కూలంకషంగా అన్ని విషయాల్లో అధికారులతో అనధికారులతో అయితేనే చర్చిస్తున్నారు. ఏ జిల్లాలో లేని విధంగా ఈ జిల్లా కలెక్టర్ గారు అన్ని విషయాల్లో ముందుంటారు. మేము కూడా ఇక్కడ ఉన్న అధికారులను ఒకటే కోరుకుంటున్నాం. గత వారం ముందు కలెక్టర్ గారితో మాట్లాడినప్పుడు ముఖ్యంగా ఓ పెద్ద బర్నింగ్ ఇష్యూ ఏదైతే ఉందో, ఇప్పుడు మనం రెవెన్యూ గురించి ఎక్కడ ఇప్పుడు మాట్లాడలేదు ఈరోజు మీటింగ్ లోనే. ఎక్కువ మంది ఈ జిల్లానే కాదు రాష్ట్రంలో గత ఐదు సంవత్సరాల్లో చేసిన తప్పుల వల్ల చాలా మంది ఎవరైతే రైతులు అనుకోండి, భూమి గల వాళ్ళు బాధపడుతున్నారు. రెవెన్యూ రికార్డ్స్ లో ఉన్న పొరపాట్లు, అలాగే రెవెన్యూ సమస్యలు ఏవైతే పీజీఆర్ఎస్ లో ప్రజాప్రతినిధులకైతేనే అలాగే ఉద్యోగస్తుల దగ్గరికి వస్తున్న సమస్యలపై అందరూ గ్రౌండ్ లెవెల్ నుంచి సెక్రటరీ నుంచి కలెక్టర్ వరకు పోరాడాల్సిన సమయం ఆసన్నమైంది. మేము ఒకటే అడుగుతున్నాం ఈ సభాముఖంగా, దేవుడు ఒప్పుకున్న పూజారు ఒప్పుకున్నట్టు ముఖ్యంగా జిల్లాలో ఎక్కడ చూసినా కానీ కలెక్టర్లు, జాయింట్ కలెక్టర్లు, ఆర్డీఓలకు ఉండే చిత్తశుద్ధి కింద స్థాయిలో ఉన్న విఆర్ఓలకు అలాగే సర్వేర్లలో ఏమంటారు తక్కువగా ఉంది. దానివల్ల ఈ సమస్యలు ఉత్పన్నమవుతున్నాయి. గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎక్కడా లేని విధంగా ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత సుమారు ముప్పై రోజులు రెవెన్యూ సదస్సులు పెడితే ఈ రోజుకి కూడా కలెక్టరేట్లు, ఎంఆర్ఓ ఆఫీసులు, ఆర్డీఓ ఆఫీసుల చుట్టూ ఇంకా రైతులు అయితేనే ఎవరైతే వ్యవసాయ భూములు గల వాళ్ళు, అలాగే కమర్షియల్ భూములు గల వాళ్ళు ఇంకా పేపర్లు అర్జీలు ఎత్తుకొని తిరుగుతున్నారంటే ఎవరిది తప్పుందని ఒకసారి మనం గుండెపై చేసుకుని పరీక్షించుకోవాలా. మొన్న కలెక్టర్ గారితో డిస్కస్ చేసినప్పుడు కూడా Palamaneru లో మొన్న ఒక ప్రజాప్రతినిధులు సమస్య ఏదైతే మీటింగ్ పెడితే ఒకే రోజు ఆరు వందల అర్జీలు వచ్చినాయంటే ఎక్కడున్నాం రెవెన్యూ పరంగా ఒకసారి గమనించాలా. తప్పకుండా అధికారులకు చేతులు జోడించి చెప్తున్నాం, ఈ రోజు గవర్నమెంట్ హాస్పిటల్ లేకపోతే ప్రైవేట్ హాస్పిటల్ పోయి చూపించుకుంటారు, ప్రైవేట్ స్కూళ్ళలో చదివించుకుంటారు. గవర్నమెంట్ స్కూల్ మూసేస్తే అయినా ఒకటే ఒకటి ఉంటుంది, రెవెన్యూ సిస్టమ్ అనేది. ఆ సిస్టంలో కేవలం రెవెన్యూ సిబ్బంది గవర్నమెంట్ చేస్తేనే సమస్య తీరుతుంది. కాబట్టి తప్పకుండా దీన్ని ఎవరు ప్రైవేట్ పార్టీలు వచ్చి రెవెన్యూ విషయంలో కరెక్షన్ చేసే విషయం ఉండదు. కాబట్టి తప్పకుండా రెవెన్యూ అధికారుల దృష్టికి ప్రజాముఖంగా అలాగే పేపర్ వాళ్ళ ద్వారా మేము తీసుకొని పోయేది ఒకటే. గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి లక్ష్యం ఏంటంటే గత ఐదు సంవత్సరాల్లో దొర్లిన తప్పులు ఇప్పుడు సరిదిద్దేదానికే ప్రజలు మనకు అవకాశం కల్పించారు. తప్పకుండా ఈ ఐదు సంవత్సరాల్లో రైతులు అలాగే ఎవరైతే రెవెన్యూ సమస్యలు ఉన్నారో వాళ్ళ సేవలో మనం ఉందాం. తప్పకుండా రాబోయే కాలంలో ఆ సమస్యలు అధిగమించి ఎవరికైతే టైటిల్ నీళ్లు కాడ మ్యుటేషన్లలో వాళ్ళ భూముల దగ్గర ఉన్న సమస్యలు తీర్చేదానికి అందరం చిత్తశుద్ధిగా పనిచేస్తామని జిల్లా యంత్రాంగాన్ని అందరికీ ఇక్కడి నుంచి పిలుపునిస్తున్నా. అలాగే ముఖ్యంగా ఈరోజు చాలా విషయాల్లో ఇక్కడ డిస్కస్ చేయడం జరిగింది. ఇప్పుడే భూగర్భ జలాల విషయానికి వస్తే ఈసారి ఉన్న వేసం వల్ల తాగునీళ్ళ సమస్య చాలా ఉంది రాష్ట్రంలోనే, ముఖ్యంగా మన రాయలసీమ ప్రాంతంలో. ముఖ్యంగా ఎవరైతే నీటి యాజమాన్య సంస్థల అధికారులు ఉన్నారో వాళ్ళకి ఒకటే చెప్తున్నా, అనంతపూర్ జిల్లా కూడా ఒకప్పుడు కరువు కాటకాలతో ఉంటే అక్కడ అవలంబించిన కొన్ని చర్యల వల్ల ఈరోజు సస్యశ్యామలంగా ఏర్పాటు అయింది. అక్కడ కూడా గ్రౌండ్ లెవెల్ వాటర్ ఇంక్రీజ్ చేసుకోవడం జరిగింది. రేపు ఒక ఉద్యమంగా రేపు రాబోయే సంవత్సరంలో పనిచేస్తే వచ్చే వేసవికి భూగర్భ జలాలు కొంచెం పైకి వచ్చే పరిస్థితి కూడా ఉంటుంది. కాబట్టి తప్పకుండా ఇలాంటి చర్యలు చేపట్టాలంటే చిత్తశుద్ధిగా ప్రభుత్వ అధికారులు యంత్రాంగం ముందుకు రావాలి. ముఖ్యంగా ఈ ప్రభుత్వం నడుస్తా ఉందంటే ఈరోజు
To bring them up. ఇప్పుడు మనం three three point three to four point four మీటర్స్లోకి water వాడుకోవాలన్నాం కదా.
Eight metres
కొన్ని ఏమో యావరేజ్గా ఎయిట్కి వెళ్ళిపోయినాయి, ఎయిట్ దాటిపోయినాయి. మన ఎఫర్ట్స్ ఏంటండి, ఏమన్నా ఉంటే చెప్పండి. ఈ ఎయిట్ మంత్స్లో మనం ఏమైనా చేసామా?
సార్. ఇక్కడ సార్ ఇదే సార్, దీనికి rain water harvesting structures propose చేశారు సార్. స్ట్రీమ్స్ మీద వాటర్ షెడ్ పథకం కింద సార్. దా కొన్ని సార్ సార్ వాళ్ళు చేస్తున్నారు అంటే డ్వామా వాళ్ళే దాన్ని ఎగ్జిక్యూట్ చేశారు సార్.
ప్రపోజల్లోనే ఉందా? చేసామా? ఏం చేసామా?
అది మా దీంట్లో
ఎన్ని ఎన్ని ప్రాజెక్టులు చేశారు? ఎట్లాంటివి చేశారు?
అని చెక్ డ్యామ్సే కదా sir maximum.
Check dams, water నిలబడటానికి చెరువులు ఏమైనా చేసామా? ఉన్న చెరువులని ఏమైనా డీపెనింగ్ ఆఫ్ ట్యాంక్స్ ఏమైనా చేసామా?
చెరువు చెరువులు అయితే ఏం చేయలేదు సార్. చెరువులు అంటే డీప్నింగ్ చేశారు కానీ చెరువులు అయితే కొత్తగా కన్స్ట్రక్షన్ ఏం జరగలేదు సార్.
వర్షం వచ్చినప్పుడు ఆ నీళ్ళని ఒడిచి పట్టుకోవటం కదా దీని అంతటికి చేయగలిగింది.
అవును సార్,
చేయాలంటే మనం చెరువులు చేయాలి, లేదంటే చెక్ డ్యాములు కట్టాలి.
అవును సార్, అవును.
ఈ రెండు తప్పితే మనకు వేరే మార్గం లేదు. అవి ఎన్ని చేశారు ఈ సిక్స్ మంత్స్లో? ఏమైనా చేశారా? ఉన్నారా డ్వామా పీడీ? ఏం ఎగ్జిక్యూట్ చేశారు ఒకసారి చెప్పండి. అక్కడ అక్కడి నుంచి చెప్పండి. రిజర్వ్ చేసుకున్నవి ప్రీ మాన్సూన్లో వాడుకోవాలి. This is our plan. So pre మాన్సూన్లోనే తక్కువ ఉంటే then we conserve that, again the same problem. So మనం pre next at least pre మాన్సూన్కి మనం వాటర్ లెవెల్ని ఎంత తక్కువ తీసుకురాతాము అనే దానికి ఏం కార్యక్రమాలు చేయాలనేది ప్రపోజల్ పెట్టండి. That would be better. I mean, after మాన్సూన్లో anyway we have water.
అంత మనం ఇబ్బంది కూడా పడదు. ప్రిపేర్డ్నెస్ ఏమున్నాం అనేది next three four months preparedness తయారు చేయాలి. చేసి నెక్స్ట్ టైం ఈ లెవెల్ ఆఫ్ వాటర్ ఉండకూడదు. ప్రీ మాన్సూన్లోనే it should be better. Sir. అట్లుంటేనే మన వాటర్ డెవలప్ అయినట్టు. ఆఫ్టర్ మాన్సూన్ వింటర్లో ఉంటే అది డెవలప్మెంట్ కింద రాదు. So please do that, send proposals. ఎన్ని నంబర్ ప్రతి మండలానికి, ప్రతి కాన్స్టిట్యున్సీకి ఉన్న చెరువులన్నిటికీ ప్రపోజల్ పెట్టండి. As per budget availability take care. Minister rural development అడుగుతాను, చూడండి. ఆంధ్రప్రదేశ్ వస్తే then we can take up the next years. ఇప్పుడు మనం ఇంకా two thousand March two thousand twenty five ఇంకా పెండింగ్ ఉంది. ఇంకా మరి ఈ ఇయర్కి రావాలంటే ముందు వస్తే కానీ మనం we can make promises, otherwise it will get stuck.
Sir, మీరు ఇంకా మాట్లాడితే ఈ డ్రైనేజెస్ గురించి కూడా గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ద్వారా కనీసం ఫిఫ్టీ ల్యాక్ రూపీస్ చేయండి. ఇప్పుడు గ్రౌండ్ లెవెల్ చూస్తే రిప్రజెంటేటివ్స్ ద్వారా డ్రైనేజ్ డిమాండ్స్ ఎక్కువ ఉంది, సీసీ రోడ్ డిమాండ్ తగ్గింది.
సో ఇప్పుడున్న పరిస్థితుల్లో మనం టేకప్ చేస్తాం. Maybe there will be gap of two three months. So మనం ఇంకా తొందరపడి ప్రయోజనం లేదు. We have to be prepared for, remain prepared for that. ఇప్పుడు కాంట్రాక్టర్స్ ఎవరైతే చేశారో they will have to wait. అందిస్తాను మనం.
సార్, నేను ఎమ్మెల్యే అండ్ మినిస్టర్ గారు ఇంకొక రిక్వెస్ట్ చేస్తాను సార్. ఇప్పుడు ఆల్మోస్ట్ పదకొండు కోట్ల రూపాయల ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్కి ఎస్సీ హాస్టల్స్కి డబ్బులు సార్. కొంచెం they are not in good shape sir. ఈ లెవెన్ క్రోర్ రూపీస్లో సార్, ఇప్పుడు ఆల్రెడీ మనం వర్క్ స్టార్ట్ చేసాం చాలా వరకు. గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ద్వారా కూడా లాస్ట్ ఇయర్ డిసెంబర్లో ఒక జియో ఇవ్వడం జరిగింది సార్. ఇప్పుడు సార్, ఈ ఫైనాన్షియల్ ఇయర్ క్లోజ్ అయిపోయే ముందు ఇప్పుడు కొత్త బిఆర్ఓస్ మనం ఇవ్వాలి sir. One request sir, secretary social welfare మీరు ఎప్పుడైనా మాట్లాడితే, because now we all started the work sir. Next two months next two మంత్స్లో హాస్టల్స్ ఓపెన్ అవుతాయి. ఈ ఫండ్స్ వస్తాయి సార్, ఈ నలభై ఆరు హాస్టల్స్కి మనం రిపేర్ కంప్లీట్ చేయగలుగుతాం sir. So this is so మీ మీ టోటల్ ఎన్ని హాస్టల్స్ తీసుకున్నారు?
నేను థర్టీన్ తీసుకున్నాను సార్.
థర్టీన్ తీసుకున్నారు.
త్రీ హాస్టల్స్ కంప్లీట్ అయ్యాయి సార్. మిగతా ప్రోగ్రెస్లో ఉన్నాయి. పేమెంట్స్ లేవని కొంచెం డిలే చేశాను.
So this is one problem sir.
As far as anganwadis concern, వాళ్ళు టాయిలెట్స్ సపరేట్ బడ్జెట్ ఉంది, ఇన్ఫ్రాస్ట్రక్చర్ సపరేట్ బడ్జెట్ ఉంది, శాలరీస్ సపరేట్ బడ్జెట్ ఉంది. దానిలో most of the anganwadis are filled with poor people, poor sections, poorer sections of the society అక్కడ ఉన్నారు. వాళ్ళకి కావాల్సిన బట్టలు కానీ ఇవ్వటానికి అక్కడ ఉమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ తీసుకుంటుంది ఈ రెస్పాన్సిబిలిటీ. కానీ బడ్జెట్ అలాట్మెంట్స్ చాలా తక్కువ ఉన్నాయి. కాబట్టి మనం మన దగ్గర నుంచి కొంత లేదా ఎనిమిది లక్షలు. తర్వాత కొంత ఎంపీ ల్యాడ్స్ నుంచి వేరే వాడు పాసిబుల్ అది తీసుకొని దాన్ని మనం ఇమీడియట్గా టేకప్ చేయకపోతే, బట్ ఫర్దర్ మనకి ఇప్పుడు ఎయిట్ థౌసండ్ న్యూ శాంక్షన్ అయింది అంగన్వాడీస్ మన స్టేట్. ఇంతకుముందు అసలు శాంక్షన్స్ లేవు. Eight thousand to nine thousand కొత్త శాంక్షన్ దానికి పెట్టాలి మనం. సో మనం మనం ఫర్దర్ రిక్వెస్ట్ చేస్తే I think there may be chance. There are funds, Ministry of Women and Child Welfare Department వెళితే ఇవ్వచ్చు. Chances are there. It is also demand driven.
Sir, actually
Whatever you ask, chances are there.
yeah sir, actually M L A నుంచి డిమాండ్స్ ఉన్నాయి సార్, కానీ as the bills are not clear, కొత్త శాంక్షన్ చేయలేము. సెకండ్ మీరు ఇప్పుడు చెప్పారు, టాయిలెట్స్ సెపరేట్ బడ్జెట్ ఉంది, ఇరిగేషన్ సెపరేట్ బడ్జెట్ ఉంది. సో మన జిల్లాలో కూడా ఒక టూ ఫిఫ్టీ సిక్స్ సక్షమ్ అంగన్వాడీ పేరులో ఈ టూ ఫిఫ్టీ సిక్స్ అంగన్వాడీస్కి డబ్బు శాంక్షన్ చేయడం జరిగింది, under drinking water, under electricity, under toilets. ఆ డ్రింకింగ్ వాటర్ అండ్ టాయిలెట్స్ మనం కంప్లీట్ చేసాం సార్. సో కొంచెం ఇంప్రూవ్ ఇంక్రీజ్ చేసేస్తే సార్ అండ్ మన రేట్ బిల్స్ క్లియర్ అయితే సార్ we can take.
అవునవును, ఈసారి ఈసారి ట్రై చేద్దాం. మీరు డిమాండింగ్ లెటర్ పెడతా ఉండండి, యాజ్ పర్ డిమాండ్ రిప్రజెంటేటివ్స్ నుంచి. కానీ మనం will try there. Minister దగ్గర, సెక్రటరీస్ వాళ్ళ దగ్గర కూర్చుంటే, మినిస్టర్ ఆఫ్ రూరల్ డెవలప్మెంట్ అడుగుతాను, మరి మనకి ఇవ్వండి ఆంధ్రప్రదేశ్ వస్తే then we can take up the next years. ఇప్పుడు మనం ఇంకా two thousand March two thousand twenty five ఇంకా పెండింగ్ ఉంది. ఇంకా మరి ఈ ఇయర్కి రావాలంటే ముందు వస్తే కానీ మనం we can make promises, otherwise it will get stuck.
Sir, మీరు ఇంకా మాట్లాడితే ఈ డ్రైనేజెస్ గురించి కూడా గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ద్వారా కనీసం ఫిఫ్టీ ల్యాక్ రూపీస్ చేయండి. ఇప్పుడు గ్రౌండ్ లెవెల్ చూస్తే రిప్రజెంటేటివ్స్ ద్వారా డ్రైనేజ్ డిమాండ్స్ ఎక్కువ ఉంది, సీసీ రోడ్ డిమాండ్ తగ్గింది.
సో ఇప్పుడున్న పరిస్థితుల్లో మనం టేకప్ చేస్తాం. Maybe there will be gap of two three months. So మనం ఇంకా తొందరపడి ప్రయోజనం లేదు. We have to be prepared for remain prepared for that. ఇప్పుడు కాంట్రాక్టర్స్ ఎవరైతే చేశారో they have to wait. అందిస్తాను మనం.
సార్, నేను ఎమ్మెల్యే అండ్ మినిస్టర్ గారికి ఇంకొక రిక్వెస్ట్ చేస్తాను సార్. ఇప్పుడు ఆల్మోస్ట్ పదకొండు కోట్ల రూపాయల ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్కి ఎస్సీ హాస్టల్స్కి డబ్బులు సార్. కొంచెం they are not in good shape sir. ఈ లెవెన్ క్రోర్ రూపీస్లో సార్, ఇప్పుడు ఆల్రెడీ మనం వర్క్ స్టార్ట్ చేసాం. దాంట్లో సార్, గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ద్వారా కూడా లాస్ట్ ఇయర్ డిసెంబర్లో ఒక జీవో ఇవ్వడం జరిగింది సార్. ఇప్పుడు సార్, ఈ ఫైనాన్షియల్ ఇయర్ క్లోజ్ అయిపోయే ముందు ఇప్పుడు కొత్త బీఆర్ఓస్ మనం ఇవ్వాలి sir. One request sir, secretary social welfare మీరు ఎప్పుడైనా మాట్లాడితే, because now we all started the work sir. Next two months next two మంత్స్లో హాస్టల్స్ ఓపెన్ అవుతాయి. ఈ ఫండ్స్ వస్తే సార్, ఈ నలభై ఆరు హాస్టల్స్ మనం రిపేర్ కంప్లీట్ చేయగలుగుతాం sir. So this is so మీ మీ టోటల్ ఎన్ని హాస్టల్స్ తీసుకున్నారు?
నేను థర్టీన్ తీసుకున్నాను సార్.
థర్టీన్ తీసుకున్నారు.
త్రీ హాస్టల్స్ కంప్లీట్ అయ్యాయి సార్. మిగతా ప్రోగ్రెస్లో ఉన్నాయి. పేమెంట్స్ లేవని కొంచెం delay.
So this is one problem sir.
As far as anganwadis concern, వాళ్ళు టాయిలెట్స్ సపరేట్ బడ్జెట్ ఉంది, ఇన్ఫ్రాస్ట్రక్చర్ సపరేట్ బడ్జెట్ ఉంది, శాలరీస్ సపరేట్ బడ్జెట్ ఉంది. దానిలో most of the anganwadis are filled with poor people, poor sections, poorer sections of the society అక్కడ ఉంటారు. వాళ్ళకి కావాల్సిన బట్టలు కానీ ఇవ్వటానికి ఇప్పుడు అక్కడ women and child welfare department తీసుకుంటుంది ఇది రెస్పాన్సిబిలిటీ. కానీ బడ్జెట్ అలాట్మెంట్స్ చాలా తక్కువ ఉన్నాయి. కాబట్టి మనం మన దగ్గర నుంచి కొంత లేదా ఎనిమిది లక్షలు, తర్వాత కొంత ఎంపీ ల్యాడ్స్ నుంచి వేరే వాడు పాసిబుల్ అది తీసుకొని దాన్ని మనం ఇమీడియట్గా టేకప్ చేయకపోతే, బట్ ఫర్దర్ మనకి ఇప్పుడు ఎయిట్ థౌసండ్ న్యూ శాంక్షన్ అయింది అంగన్వాడీస్ మన స్టేట్. ఇంతకుముందు అసలు శాంక్షన్స్ లేవు. Eight thousand to nine thousand కొత్త శాంక్షన్ దానికి పెట్టాలి మనం. సో మనం మనం ఫర్దర్ రిక్వెస్ట్ చేస్తే I think there may be a chance. There are funds, Ministry of Women and Child Welfare Department పెడితే ఇవ్వచ్చు. Chances are there. It is also demand driven.
Sir, actually
Whatever you ask, chances are there.
yeah sir actually M L As నుంచి డిమాండ్స్ ఉన్నాయి సార్. కానీ as the bills are not clear, కొత్త శాంక్షన్ చేయలేము. సెకండ్ మీరు ఇప్పుడు చెప్పారు, టాయిలెట్స్ సెపరేట్ బడ్జెట్ ఉంది, ఎలక్ట్రిఫికేషన్ సెపరేట్ బడ్జెట్ ఉంది. సో మన జిల్లాలో కూడా ఒక టూ ఫిఫ్టీ సిక్స్ సక్షమ్ అంగన్వాడీ పేరులో ఈ టూ ఫిఫ్టీ సిక్స్ అంగన్వాడీస్కి డబ్బు శాంక్షన్ చేయడం జరిగింది, under drinking water, under electricity, under toilets. ఆ డ్రింకింగ్ వాటర్ అండ్ టాయిలెట్స్ మనం కంప్లీట్ చేసాం సార్. సో కొంచెం ఇంప్రూవ్ ఇంక్రీజ్ చేసేస్తే సార్ డిపార్ట్మెంట్ అండ్ మన దగ్గర బిల్స్ క్లియర్ అయితే you can take.
అవునవును, ఈసారి ఈసారి ట్రై చేద్దాం. మీరు డిమాండింగ్ లెటర్ పెడతా ఉండండి, యాజ్ పర్ డిమాండ్ రిప్రజెంటేటివ్స్ నుంచి కానీ మనం will try there. Minister దగ్గర, సెక్రటరీస్ వాళ్ళ దగ్గర కూర్చుంటే.
ఒక తరంగా ఎట్లా క్యాలిక్యులేట్ చేస్తామో మామిడి చెట్టు యొక్క లైఫ్ కూడా వంద సంవత్సరాలు, కానీ ఒక తరంగా ముప్పై సంవత్సరాలకు మించి ఉంటుంది. ఈరోజు ఐదారు సంవత్సరాల క్రితం నాటినటువంటి చెట్టుని ఇంకా ముప్పై నుంచి ముప్పై ఐదు సంవత్సరాలు రైతు పెంచుకునే తీరాలి, వేరే ఆల్టర్నేటివ్ లేదు. ఒకవేళ ఉన్నట్టుండి ఐదారు సంవత్సరాలు పెంచి ఈరోజు వేరే పంటకు వెళ్ళాలన్నా కుదరని పరిస్థితి. దాని మీద పెట్టుబడి పెట్టేసాడు, ఆ చెట్టు నరికి ఇంకొక పంటకు పోవాలన్నా కష్టం. కాబట్టి ఒక యాభై సంవత్సరాల ముందు చూపుతో మామిడి సమస్యకు ఒక ముగింపు పలకాలనేది నా కోరిక. ఎందుకంటే పూతలపట్టు నియోజకవర్గంలో ఉన్నటువంటి రైతాంగం ప్రతి కుటుంబం కూడా మామిడి మీద ఆధారపడింది. దీనికోసం నేను ఏం చెప్తున్నానంటే దేశం యావరేజ్, స్టేట్ యావరేజ్ ఇవన్నీ తీసుకున్నా కూడా యూపీ నెంబర్ వన్లో ఉంటే ప్రొడక్షన్లో second largest state in the country A P, ప్రాసెసింగ్లో first largest state in the country A P. కాకపోతే రకరకాలైనటువంటి అంశాలు దీంతో ముడిపడి ఉన్నాయి, అది వ్యాపార సంబంధమైనటువంటి అంశాలు. కానీ ఇప్పుడు మనం పరిశ్రమను చక్కదిద్దితే రైతులకు పరిష్కారం అవుతుందా, లేకపోతే రైతులను సమస్యలు పరిష్కరించడం ద్వారా పరిశ్రమ బాగుపడుతుందంటే అల్టిమేట్గా మనకు కావాల్సింది పండించినటువంటి రైతుకు గిట్టుబాటు ధర కావాలి. ఇప్పుడు ఏ విధంగా అయితే పామ్ ఆయిల్కి రేట్ ఫిక్స్ చేశారో ఆ విధంగా రేట్ ఫిక్స్ చేసే రోజు మన ప్రభుత్వంలో రావాలనేది నా కోరిక. అది ఈ డిఆర్సి నుంచి మీకు వచ్చినటువంటి వినతిగా ముఖ్యమంత్రి గారికి తెలియజేయాలనేది ఈ వేదిక నుంచి చేస్తున్నటువంటి విన్నపం. రెండవది, ఇప్పుడు మరొక రెండు నెలల్లో ఖచ్చితంగా ఇది జటిలమైనటువంటి సమస్యగా మారుతుంది. అధికారులు చెప్తున్నటువంటి లెక్కల ప్రకారం రెండు వేల ఇరవై మూడులో తయారు చేసినటువంటి పల్పే ఇప్పటికీ కూడా వాళ్ళు సేల్ చేసుకోలేకపోయారు. కాబట్టి కొత్తగా పల్పు తయారు చేయడానికి పరిశ్రమలు ముందుకు రాకపోవచ్చు. ఒకవేళ అదే పరిస్థితి తలెత్తితే మామిడి పండినటువంటి పంట ఏమవ్వాలనేది ఒక ఆందోళన. పది రోజులకు మించి మామిడిని దాచిపెట్టలేము. దాన్ని మనం ఏ విధంగా అట్టి పెట్టాలన్నా అది కుదరని పని. ఎక్సెప్ట్ ప్రాసెస్ చేసి దాని యొక్క రూపం మారితే తప్ప అది నిలబడదు. కాబట్టి నేను ఏమంటున్నానంటే యాభై సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల ఈ మామిడి పంట ఈ జిల్లాలో ఉండి తీరుతుంది. కాబట్టి మనం ఏ విధంగా అయితే ప్యాడీలో అట్లాగే సిట్రస్ లో రీసెర్చ్ ఒక అనాలిసిస్ వింగు పెట్టి దాని యొక్క ప్రొటెక్షన్, ఇప్పుడు మీరు చూడండి, సిట్రస్ పండించినటువంటి ఏ రైతు కూడా ఇబ్బందులు లేకుండా ఉన్నాడు. ఎందుకంటే అది తీసేస్తే వెస్ట్రన్ ఏరియాస్ లోనే ఉన్నవన్నీ కూడా ninety percent of the industries western parts of Chittoor జిల్లాలో ఉన్నాయి. మనం ఇక్కడ చంద్రగిరి దాటామంటే ఒక పల్ప్ ఇండస్ట్రీ కూడా ఉండదు. కాబట్టి దీని మీద ఫోకస్ చేయాలి. ఈ ప్రాంత రైతులు దాదాపుగా నాలుగున్నర లక్షల నుంచి ఐదు లక్షల వరకు కుటుంబాలు దీని మీద ఆధారపడి ఉన్నాయి. వీరిని వీరితో పడుకొని ముడిపడి ఉన్నటువంటి లక్ష యాభై ఐదు వేల హెక్టార్లు పంటని మనం కాపాడాలంటే యాభై సంవత్సరాలు అయితే మామిడి కొట్టే ప్రసక్తే లేదు, కొట్టడానికి అవకాశం కూడా లేదు. యాభై సంవత్సరాలు ఉండి తీరుతుంది. యాభై సంవత్సరాలు వీళ్ళని కాపాడాల్సినటువంటి బాధ్యత కూడా మన మీద ఉంది. కాబట్టి దీర్ఘకాలికమైనటువంటి ప్రణాళికలు రచించి ముఖ్యమంత్రి గారికి రెండు ఇష్యూస్ ని తీసుకెళ్లి శాశ్వత పరిష్కారం, అదేవిధంగా తాత్కాలిక పరిష్కారానికి మీరు మార్గం చూపిస్తారని మీకు ఈ వేదిక ద్వారా విన్నవిస్తున్నాను.